హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కొత్త ఇంట్లో First day vlog అనమాట. ఇంతకు ముందు వీడియోలో కాలుకి దెబ్బ తగిలిన వీడియో పెట్టాను కదా, సో చాలామంది జాగ్రత్తగా ఉండండి అక్క అని మెసేజెస్ చేస్తూ ఉన్నారు. చాలా thanks అండి మెసేజ్ చేసిన వాళ్ళందరికీ. మనకి డైరెక్ట్ కాంటాక్ట్ లేకపోయినా జస్ట్ వీడియోలో చూసి ఇంట్లో వాళ్ళు ఎలా కేర్ తీసుకోమని చెప్తారో సో అలాగే తీసుకోమని మెసేజ్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. సో కాలికైతే కట్టు 3 డేస్ ఉంచాలని చెప్పాను కదా, సో ఈరోజు కూడా ఉంచుకున్నాను. నెక్స్ట్ డే విప్పుదాం అనుకుంటున్నాను. సో చాలా ఇబ్బందిగా ఉంది ఈ కట్టుతోటి నడవడానికి కానీ స్నానం చేయడానికి కానీ, ఎందుకంటే కట్టు తడవకూడదని చెప్పారు కదా. సో కవర్ కట్టుకొని జాగ్రత్తగా చేస్తున్నాను. ఇంకా నొప్పి కూడా కొంచెం ఉంది, కానీ కొంచెం చెప్పులు వేసుకునేలాగే కట్టు కట్టండి అని చెప్పాను. ఎందుకంటే ఆ కట్టుతో మొత్తం అంతా తిరగలేం కదా, ఏదైనా గుచ్చుకుంటుందని చెప్పి జాగ్రత్తగా చెప్పులు వేసుకునేలాగే కట్టమని చెప్పాను కట్టేటప్పుడు. ఇంకా ఆ దెబ్బకి ఏదో ఒకటి తగులుతూ ఉంటుంది కదా మనకి. జనరల్గానే ఏదైనా దెబ్బ తగిలిందంటే దానికే 10 సార్లు ఇంకొక దెబ్బ తగలడం, అది ఇంకా ఎక్కువ అవడం అలా అవుతూ ఉంటుంది. అందుకని చాలా జాగ్రత్తగానే నడుస్తున్నాను. ఇంక ఇంట్లో సామాన్లు అయితే ఎక్కడవక్కడే ఉన్నాయండి, సర్దుతున్నాను స్లోగా. సో కాలుకి దెబ్బ తగిలిన ఇంకా తప్పదు కదా, ఎలా అయినా సర్దుకోవాలి. ఇంకా అలాగే ఉంచేసామంటే ఇంకా అలాగే ఉంటాయి. జనరల్గానే మనం ఇల్లు మారినప్పుడు సర్దుకోవడానికి కనీసం 10 డేస్ అయినా పడుతుంది. సామాన్లు ఏవి ఎక్కడ పెట్టాలన్నది ఒకటి, అలాగే మనం ఎన్ని సర్దినా మళ్ళీ అక్కడివి ఇక్కడివి మారుస్తూ ఉంటాము. చాలా మట్టుకు సర్దాను కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. చాలా వరకు తీసేసాను కూడా, ఇంకా ఎక్కడ పెట్టాలి అన్నట్టుగా. అక్కడ చాలా వరకు తీసి ఇక్కడికి వచ్చాము, మళ్ళీ ఇక్కడ కూడా క్లియర్ చేసేసాను. ఇంకా పిల్లలకి పొద్దున్నే లంచ్ బాక్సెస్ కాబట్టి ముందైతే కిచెన్ కొంచెం సర్దేసుకున్నాను కదా, సో వాళ్ళు లంచ్ బాక్స్ చేయడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి. కాకపోతే ఫస్ట్ డే కాబట్టి ఏ సామాన్లు ఎక్కడ ఉన్నావో వెతుక్కోవడం చాలా టైం పట్టేసింది. అలాగే పిల్లల యూనిఫామ్స్ అయితే చాలా కవర్స్ ఉన్నాయి, అందులో ఎందులో పెట్టామో కూడా తెలీదు. చాలాసేపు వెతికితే దొరికాయి అనమాట. అన్ని బట్టలు ఉన్నాయి కానీ మెయిన్ కావాల్సిన యూనిఫామ్సే మిస్ అయ్యాయి, అదేంటో తెలీదు. ఇంకా చిన్నింటికి పెద్దింటికి చాలా డిఫరెన్స్ ఉందని చెప్పాలి. చిన్నింట్లో అయితే ఒక 5 మినిట్స్ లేదంటే 10 మినిట్స్ అంతకంటే ఎక్కువ తీసుకునేదాన్ని కాదు. ఇల్లు గుమ్మాలు తుడిచి బయట కల్లాపు వేసి ముగ్గు వేయడానికి. ఇక్కడైతే ఇల్లు తుడడానికి కల్లాపు వేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుందండి. అందులో నా విండోస్ తీస్తే కానీ కొంచెం వెలుగు రాదు. సో తలుపులు తీసి మొత్తం అన్ని గదిలో ఈ విండోస్ ఓపెన్ చేసి ముందు బయట అంతా తుడిచేసి కల్లాపు వేసి ముగ్గు పెట్టిన తర్వాత లోపల ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా నా కాలు కొంచెం కట్టు ఉంది కాబట్టి చెమ్మలో పెట్టకూడదు కాబట్టి ఇంకా అత్తయ్యే కల్లాపు వేసి ముగ్గు వేస్తారనమాట. నేనైతే ఇల్లు అవి తుడుచుకున్నాను. సరుకులు కూడా చాలా మటుకు డబ్బాలు కూడా మార్చేసాను అనమాట. సో ఇప్పుడు నేనైతే ఎక్కడ పెట్టానో కొంచెం గుర్తుంటుంది కానీ అత్తయ్య ఇవ్వాలంటే మాత్రం గుర్తుపట్టలేరు. సో మళ్ళీ చెప్పాలన్నమాట ఈ సరుకులు ఇందులో ఉన్నాయని. కొంచెం అలవాటు అయ్యేదాకా కొత్తగానే ఉంటుంది.
ఇంక ఇంట్లో ఏవి ఎక్కడ ఉన్నాయని కూడా కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది మా వారికి అత్తయ్యకి కూడా, ఎందుకంటే సర్దిన వాళ్ళకి గుర్తుంటుంది కాబట్టి నేను పర్టికులర్గా చెప్తున్నాను అనమాట, టవల్ ఇక్కడ ఆరేస్తున్నాను, బట్టలు అక్కడ ఉంటాయి అని చెప్పి. సో పిల్లలకి కూడా కొంచెం వాష్రూమ్స్ అవి కొత్తగా ఉన్నాయి, అవన్నీ కొంచెం కొంచెం అలవాటు అవ్వాలన్నమాట. సో డస్ట్బిన్ ఇవన్నీ ఏవి ఎక్కడ సెట్ చేసుకోవాలో అవన్నీ కొంచెం అడిగి సెట్ చేసుకుంటూ ఉన్నాము, ఏవి ఎక్కడ పెట్టాలని. అది ఇండివిజువల్ హౌస్ అయితే మనకు నచ్చినట్టు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకుంటాము. సో ఇంటి ఓనర్స్ ఉంటారు కాబట్టి ఎక్కడ పెట్టాలని అడిగి అక్కడ పెట్టామన్నమాట. నిన్న హోమ్ టూర్ కూడా చూపించాను బిఫోర్ వీడియోలో.
ఇల్లు బాగుందని చెప్పి వీడియోలో చూసిన వాళ్ళు కొంతమంది అన్నారనమాట.
ఇల్లు అయితే మాకు నచ్చింది కానీ సో తగ్గట్టే పని కూడా ఉందన్నమాట. సో చిన్న ఇంట్లో అయితే పెద్దగా పనే ఉండేది కాదు. సో ఇల్లు పెరిగింది కాబట్టి కొంచెం ఎక్కువ నీట్నెస్ మెయింటైన్ చేయాలి. అందులో టైల్స్ అక్కడైతే నార్మల్గా వచ్చి కాబట్టి పెద్దగా మాసినట్టు ఏం కనిపించదు, ఒక 2 డేస్ అలా వదిలేసిన. కానీ ఇక్కడ ఎప్పటికప్పుడు మాప్ పెట్టుకుంటూ ఉండాలి. అలాగే బూజులు కూడా చాలా త్వరగా పడుతున్నాయి, సో అవి కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో మ్యాక్సిమం ఇంకెలాగో పండగలన్నీ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నేను డబ్బాలు కానీ ఇంకా ఇంట్లో ఏమన్నా తీసినప్పుడు పెట్టినప్పుడు కానీ తుడిచేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఎలాగో ఇంక క్లీన్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పి అప్పుడు కావాలంటే ఒకసారి తుడిచిపెట్టుకుంటాను అంతే. మ్యాక్సిమం అన్నీ ఇప్పుడే తోమి పెట్టుకున్నాను అనమాట. కొంచెం దుమ్ముగా అనిపించినవన్నీ తోమేసి ఆరబెట్టేసుకున్నాను బయట అయితే. కొంచెం సామాన్లు అటు ఇటు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ చాలా కన్ఫ్యూజన్గా ఉంది అందరికీ ఏది ఎక్కడ ఉందని చెప్పి. చాలాసేపు వెతుక్కుంటమే సరిపోయింది. కూరగాయలు కూడా ఏమీ లేవన్నమాట ఫస్ట్ అయితే. ఇంకా అప్పటికప్పుడైతే తెప్పించాను, ఎందుకంటే హౌస్ షిఫ్ట్ అవుతున్నాం అంటే కూరగాయలు కొంచెం అటు ఇటు పెట్టాల్సి ఉంటుంది. సో మళ్ళీ పాడైపోతాయి కదని చెప్పి అక్కడికి వెళ్ళాక తెచ్చుకుందాంలే అని చెప్పి మా వారు తీసుకెళ్ళదనమాట. ఇంకా అక్కడైతే షింక్ ఇవేమి ఉండేవి కాదు, ఇక్కడ షింకు పైప్స్ ఎక్కడికక్కడ ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే ఆ ట్యాప్ దగ్గరే ఉంటున్నారు. సో వాటర్ వేస్ట్ చేయకుండా చూసుకోవాలి కాబట్టి కంట్రోల్ చేస్తున్నాను, వాటర్ వేస్ట్ చేయకుండా అని చెప్పి. ఇంకా ఆ ఇంట్లో ఉన్నప్పుడైతే ఎక్కువసేపు నిద్ర పట్టేసేది అనమాట, మెలకు వచ్చేది కదా అసలు, ఏదో స్వరంగంలో ఉన్నట్టు ఉండేది. ఎవరైనా వచ్చి లోపలికి పిలిస్తేనే వినిపించేది. ఇక్కడ అలా కాదులేండి, త్వరగానే మెలకు కూడా వచ్చేస్తుంది. కరెక్ట్గా 6 అయ్యేసరికి ఇంకా చుట్టుపక్కల వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి కొంచెం సౌండ్స్కి వాటికి మెలకు వస్తుందిలేండి. అక్కడైతే చుట్టుపక్కల కొంచెం తక్కువ అనమాట, మాకు గ్యాప్ ఎక్కువ ఉంటుంది, ఇల్లు కొంచెం బయటంతా ప్లేస్ కదా, అందుకని ఎక్కువగా శబ్దాలు అవి వినిపించేవి ఏమీ కాదు. ఇక్కడ చుట్టూరు ఇల్లు ఉన్నాయి కాబట్టి సందడిగానే ఉంది. అక్కడ ఉన్నారు కానీ మా ఇల్లంతా ఒకరికే కాబట్టి ఇంకా ఇండివిజువల్గా ఉంటుంది కాబట్టి ఇంకా బయట వాళ్ళు లోపలికి వస్తే కానీ తెలియదు. పెద్ద ఇల్లు అనుకుంటాం కానీ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళేసరికి కాళ్ళు లాగేస్తున్నాయి. సో కొంచెం అలవాటు పడాలి మేము ఇంకా. ఈ లోపు అయితే ఇంకా భరత్ కూడా లేచాడు, ఇడ్లీ పెట్టేశాను. ఇంకా వాడికైతే కొంచెం బ్రష్ ఇచ్చేసి బ్రష్ చేసుకుంటూ ఉంటాడు. ఈ లోపు నేను ఇంకా వంట కూడా చేసుకుంటూ ఉంటాను. స్కూలు కొంచెం ఎర్లీ అవర్స్లో కాబట్టి ఇదివరకు 8:30 or 9 అనేవారు, కానీ ఇప్పుడు ఎగ్జాక్ట్గా 8:30 అంటున్నారు. సో ఆ టైంకి పంపించాలంటే ఇల్లు ఇలా గందరగోళంగా ఉన్నప్పుడు ఇంకా లేట్ అయిపోతుంది.
అసలు ఈ శ్రావణ మాసంలో ఈ శుక్రవారాలన్నీ కూడా పూజ చేసుకుందాం కంటిన్యూస్గా అనుకున్నాను, కానీ ఇంకా ఇల్లు మారడము, ఇవన్నీ సర్దుకోవడం, ఎక్కడక్కడే ఉండడంతో అసలు పూజ చేయడానికి కూడా టైం దొరకట్లేదు. సో ఈరోజు ఎలా అయినా చేసుకోవాలి. ఎంతో ఒక 4-5 రోజులు సర్దేసలే అనుకున్నాను, కానీ ఎన్ని రోజులైనా అయ్యేలా లేవు. ఎక్కడ చూసినా ఇంకా పెట్టాలి పెట్టాలని కనిపిస్తున్నాయి. అందులోనూ సామాన్ స్టాండ్ ఒకటి ఇంకా బిగించలేదు. సో స్టాండ్ పెట్టేంత వరకు మ్యాక్సిమం సామాన్లన్నీ ఇంకా అరల్లో పేర్చాము కొన్ని అయితే. ఇంకా సామాన్లు అయితే 2 స్టాండ్స్లో పెట్టాం బయట అయితే కడిగేసి. సో స్టాండ్ వచ్చిన దాకా అదొక కన్ఫ్యూజను. సామాన్ల కోసం అయితే మళ్ళీ బయటకే వెళ్ళాలి. ఇక్కడ లోపల పెట్టడానికి ప్లేసు లేదు, ప్లస్ తడుస్తాయి కదా అని చెప్పి ఇంకా లోపలికి తీసుకురాలేదు నేను. ఇంకా షింక్ ఉండడం వల్ల ప్లస్ ఏంటంటే సామాన్లు ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు. ప్లస్ బయటకు వెళ్ళి గంటలు గంటలు క్లీన్ చేసిన పని ఉండదు, ఫాస్ట్గా అయిపోతుంది కొంచెం. సో ఈ షింక్కి కూడా ట్యాప్ కూడా వాళ్ళు వేయించుకున్నారనమాట, ఇలా పైప్ లాగా రెడ్ది కనిపిస్తుంది కదా. సో దీంతో అయితే కొంచెం ఈజీగానే ఉందిలేండి, మనం ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు. చక్కగా వెజిటేబుల్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కూడా దాన్ని టర్న్ చేసుకుంటే మనకి బాగా వస్తాయి అనమాట వాటర్ స్పీడ్గానే. ఇంక ఈ గాజు డబ్బాలు చూస్తేనే భయం వేస్తుంది కాళ్ళు గుచ్చుకున్న దగ్గర నుంచి. అలానే యూజ్ చేయకుండా ఉండలేము, కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొత్త ప్లేస్ కదా, మా వాళ్ళకైతే అసలు నిద్ర పట్టలేదంట. కాకపోతే నేను మాత్రం ప్రశాంతంగా పడుకున్నాను చాలా రోజుల తర్వాత. ఎందుకంటే అక్కడ తలుపు తీస్తేనే తగిలేదనమాట, అంత ఇరుగ్గా ఉండేది. సో ఇక్కడ కొంచెం స్పేషియస్గా ఉంది కాబట్టి కింద అంతా దొల్లచ్చు. సో ప్రశాంతంగా పడుకున్నాను నేనైతే. అందులో టైల్స్ ప్లస్ సీలింగ్ కాబట్టి కొంచెం కూల్గానే ఉంది. ఆ ఇల్లు అయితే అసలు ఏసీ వేస్తే కానీ పడుకునే వాళ్ళం కాదనమాట. ఫ్యాన్ ఉన్నా గాలి సరిపోయేది కాదు. ప్రజెంట్ వెదర్ కొంచెం బాగానే ఉంది కాబట్టి పర్లేదు, కానీ ఎండలు కాస్తున్నాయిలేండి. ఇల్లు మాత్రం కొంచెం కూల్గానే ఉంది. ఇంక ఇడ్లీ కూడా అయిపోయింది, రైస్ కూడా పెట్టేసాను ఒక పక్కన. ఉడుకుతున్న లోపు సామాన్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. లోపు ఇంకా వాళ్ళు బ్రష్లు కూడా చేసేసారు కాబట్టి బ్రేక్ఫాస్ట్ పెడితే తింటూ ఉంటారు. పిల్లలకి వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. అసలే కొత్త ఇంట్లో ఏది ఎక్కడ ఉందో తెలియదంటే ఒక పక్కన మా వాడైతే ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, రాత్రి నుంచి చెప్తున్నాడు, కానీ ఇంట్లో వెజిటేబుల్స్ లేవన్నమాట. సో కాకరకాయ కావాలంట. మళ్ళీ మా వారిని పంపించేటప్పుడు వాళ్ళకి టిఫిన్ పెట్టేసి నేను ఇంకా ఆ ప్రాజెక్ట్ వర్క్ కూడా నేనే చేసి ఇవ్వాలి. ఒక పక్కనేమో కర్రీ ప్రిపేర్ చేస్తూ ఒక పక్కన స్నాక్స్ అయితే ఏమీ లేవు, ప్రిపేర్ చేసినవన్నీ అయిపోయాయి. ఫ్రెష్గా చేయాలన్నమాట. కొన్ని ఫూల్ మకానా ఉంటే వాటినే కొంచెం ఫ్రై చేసి ఇస్తున్నాను. లంచ్ బాక్స్ పెట్టినా పెట్టకపోయినా స్నాక్స్ బాక్స్ మాత్రం మస్ట్ అండ్ should కదా పిల్లలకి. సో అన్నీ చూసుకోవాలి. సో అందుకని వాటిని ఫ్రై చేసేసి డబ్బాలో వేసేసుకున్నాను. సో ఇప్పటికీ సాయంత్రానికి సరిపోతాయి. ఇంకా మా వాడు ప్రాజెక్ట్ వర్క్ కోసం అయితే కాకరకాయలు తెప్పించాను. సో పెయింట్లు అయితే స్కూల్లో ఇచ్చింది అయితే ఉందన్నమాట. సో అయితే జాగ్రత్తగా పెట్టాం కాబట్టి దొరికాయి అప్పటికి. ఇంకా కాకరకాయని కట్ చేసి జస్ట్ ఆ పెయింట్లో డిప్ చేసి అలా ప్రెస్ చేయాలన్నమాట. పక్కన చిన్న పిక్ ఇచ్చారనమాట. సో ఆ పిక్ని చూసి యాజ్ it is అలాగే వెయ్యాలంట. ఇక్కడ మా వాడిని వేయరా అంటే, లేదమ్మా నువ్వే వేసే, నేను సరిగ్గా వేయను, మొత్తం అంతా చేసేస్తాను అన్నాడు. మళ్ళీ నేనే వేసాను ఏదోలాగా. అలాగే పింక్ కలర్ కూడా కావాలి. ఇక్కడ పింక్ కలర్ అయితే లేదు అవైలబుల్గా, రెడ్ ఉంది. రెడ్ అండ్ వైట్ మిక్స్ చేసేసి
పింక్ కలర్లోకి వస్తుంది కాబట్టి ఇంకా అలా వేసేసాను. ఈరోజు స్కూల్కి వెళ్ళేసరికి 9:15 అయిపోయింది. సో ఈ ప్రాజెక్ట్ వర్క్ వల్ల ఈ పెయింట్ వేస్తాం సరే, అది ఆరాలి కదా, చేతికి ఇచ్చి అలాగే పంపించాను అనమాట. యాసిడ్ కాదు కానీ కొంచెం పర్లేదు, ఇంచుమించుగా అలాగే వచ్చిందిలేండి. మొత్తానికి వేయకుండా ఉంటే తిడతారమ్మా మిస్ అని చెప్పారని చెప్పి నేను ఇంకా కంగారు కంగారుగా వేసేసాను అనమాట ఒక 5 మినిట్స్లో. ఇంకా ముందు రోజు నైట్ అయితే ఇంకా శనగలు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఫ్రైడే కదా పూజ చేసుకుందామని చెప్పి ఏదో ఒక ప్రసాదం చేయడం అలవాటు ఫస్ట్ నుంచి. సో ఇంకా శనగలు పెడదాం అనుకుంటున్నాను, శ్రావణ శుక్రవారం కాబట్టి. ఇంకా 2 సార్లు అయితే వాష్ చేసుకొని కుక్కర్లో వేసి పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ లోపు అయితే దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేసుకోవాలి. సామాన్ స్టాండ్ అయితే ఖాళీ లేదని చెప్పి ఇంకా క్లీన్ చేసినవి కూడా ఇక్కడే సర్దేశాను ఈ కౌంటర్ మీదే. సో కొంచెం ఆ సామాన్ స్టాండ్ సెట్ అయ్యేంత వరకు తప్పదు, ఇంకా సామాన్లు అటు ఇటుగా అలా ఉంటాయి. సో ఎక్కడ బిగించాలని ప్లేస్ కూడా చూసుకుంటున్నాము. సో ఈ దేవుడి మందిరం పక్కన బిగించాలా లేదంటే తలుపు పక్కన చిన్న ప్లేస్ ఉందన్నమాట. సో అక్కడ సరిపోద్దా అని చూస్తున్నాము, దానిపైన కూడా చూడాలి. ప్లస్ ఈ దేవుడి మందిరానికి డోర్ ఒకటి సెట్ అవ్వలేదు, అది ఒకటి సెట్ అయితే బాగుండు అనిపిస్తుంది. సో ఇప్పుడు మేమే సెట్ చేసుకోవాలి ఏదో ఒకటి. అక్కడైతే కిచెన్లో ఉండేది కాబట్టి కిచెన్లో పెద్దగా ఎవరు రారు కాబట్టి పర్వాలేదు ఓపెన్గా ఉన్నా. సో నాకు ఎందుకో ఓపెన్గా ఇష్టం ఉండదు, అక్కడ డోర్ పక్కన ఉండేది అనమాట కొంచెం మూలకి. ఇక్కడైతే ఎదురుగుండా కనిపిస్తుంది. నేను ఎప్పుడైనా కిచెన్లోకి రానప్పుడు చేసుకోవడానికి ఉండాలి కదా, సో ఆ డోర్ ఉందనుకోండి నాకు కంఫర్ట్గా ఉంటుంది. గమ్మున వచ్చి పిల్లలకి లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేయాలి కాబట్టి దానికోసమే చూస్తున్నాము. ఈ డోర్ కూడా ఒకటి సెట్ చేసుకోవాలి. ఇంకా ఫొటోస్ అయితే అక్కడ కొంచెం బల్లలా ఉంది కాబట్టి అవి కూడా మేమే వేయించుకున్నాం, పాత ఇంట్లో అయితే అవి కూడా లేవు. అక్కడైతే నేను వరుసగా పేరు చేసుకునేదాన్ని ఫోటోలు. ఇక్కడైతే కొంచెం చిన్న ప్లేస్, వెడల్పు ఎక్కువ కానీ ఫొటోస్ ఎన్నో పట్టవు. మనం దీపారాధన చేసుకునే ప్లేస్లో మాత్రం కొంచెం ఎక్కువ లెంగ్త్లా ఉందన్నమాట. అలాగే సరిపోయినన్ని అడ్జస్ట్ చేసి పెట్టేశాను. ఇంకా మావయ్య గారి తాతయ్య గారి ఫొటోస్ అయితే, మావయ్య గారి ఫోటో అయితే ఒక ప్లేస్ దొరికింది పెట్టాము. తాతయ్య గారి ఫోటోకి కూడా ఇంకొక ప్లేస్ చూడాలి. అత్తయ్య బెడ్రూమ్ ఉంది కాబట్టి దాంట్లో కూడా మ్యాక్సిమం సర్దేశాము, కొంచెం ఫ్రీగా ఉంది అక్కడ ప్లేస్ అని చెప్పి. మా గదిలో అయితే పిల్లలవి మావి సరిపోయాయి బట్టలు ఇవన్నీను. సో ఇంకా పాలు పొంగించిన తర్వాత ఫస్ట్ టైం ఇంకా పూజ కూడా చేసుకున్నాను అనమాట. నా దగ్గర ఫొటోస్ అనేవి లిమిటెడ్గానే ఉంటాయి కానీ ఒక్కొక్క దేవుడి ఫొటోస్ 2 అలా ఉంటాయి. సో చూడాలి ప్లేస్ అడ్జస్ట్మెంట్, పైన ఏమన్నా కొట్టడానికి ఉంటే కొన్ని పైన తగిలించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కొన్ని కొన్ని ఇంకా సెట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంతకు ముందు అయితే ఏమీ లేనట్టున్నాయి మేకులు అవి, మేమైతే అడిగి కొట్టుకోవాలన్నమాట ఒకవేళ పెట్టుకోవచ్చు అంటే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి ఇడ్లీ పెట్టాను కానీ నేనైతే ఇంకా తక్కువ ఉన్నాయని చెప్పి కొంచెం గోధుమ పిండిలోని బెల్లము కొంచెం కొబ్బరి వేసేసి బెల్లం అట్లలా వేసుకుంటున్నాను. పిల్లలకి కొంచెం స్నాక్స్లా కూడా ఉంటాయి కదా, ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే వాళ్ళకి కొంచెం సాయంత్రానికి అని చెప్పి వేస్తున్నాను అనమాట. ఎన్ని రోజులు అయిపోతుందో అసలు బెల్లం అట్లు తిని. నేను మ్యాక్సిమం దీపావళికి వేస్తూ ఉంటాను. ఇంకా మిగిలిన టైంలో పెద్దగా వెయ్యం అంతే. ప్యాన్ కేక్స్లా వేస్తాను కానీ పాలది వేసి కొంచెం ఎసెన్స్ అది వేసి వేసుకుంటాను కదా. సో ఇలా బెల్లం ఒరిజినల్ అట్లయితే ఎప్పటి నుంచో ఉన్నాయి, కాకపోతే ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలోనే ఎక్కువ వేస్తూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్కి అయితే తినేసానులేండి. ఒక పాత ఇంట్లో ఉన్న తమలపాకు మొక్కనైతే చాలా మిస్ అవుతున్నాను నేను. ఎందుకంటే కట్ చేసి తీసుకొచ్చాం కదా, ఆ మొక్క అంతా ఎండిపోయిందనమాట. సో అప్పుడైతే ఎంత ఫ్రెష్గా ఉందో అసలు, బోల్డ్ ఆకులు కూడా వచ్చాయి. తమలపాకు మొక్కనైతే ఎంతమంది అడిగారు అసలు రొబ్బలు ఇవ్వండి అని, ఒక నలుగురు ఐదుగురికి అయితే ఇచ్చేసి వచ్చాము. ఇంకా అడుగుతున్నారు అయ్యో తమలపాకు మొక్క తీసేశారా అని. కానీ ఇంత పాదునైతే ఇలా తీసుకెళ్ళి అలా పెట్టలేము. అందులో హౌస్ షిఫ్ట్ అయినప్పుడు ఈ డోర్ కూడా ఓపెన్ చేసి ఇటు నుంచి కూడా సామాన్లు తీసుకెళ్ళడం వల్ల కొంచెం నలిగిపోయింది అనమాట మొక్క. ప్రజెంట్ అయితే ఇలా ఉంది, చిగురు వస్తుందిలేండి. మొక్కలన్నీ ఇక్కడ పెట్టేశాము. ఎప్పటి నుంచో పెంచుకున్న మొక్కల్ని వదిలేయాలంటే కొంచెం బాధగా ఉంటుంది. సో అసలు పెట్టుకొని ఇస్తారా లేదా అనుకున్నాము, అడగగానే పెట్టుకోండి అన్నారు. దానికి చాలా హ్యాపీ. ఎండ కూడా బాగా తగులుతుంది, పువ్వులు కూడా పోస్తున్నాయి. ఇదండి ఈరోజు వీడియో. ఫస్ట్ డే అయితే ఇలా గడిచిందనమాట. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.